ఇప్పుడు real estate బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మీరు ఇచ్చే సలహా?
తప్పకుండా మేడం. చాలామంది ఏం చేస్తున్నారంటే పెట్టుబడులు పెట్టి వ్యాపారం చేయడానికి ఉన్న ఎకరాను 2 ఎకరాలను పొలాలు అమ్ముకొని మరీ బిజినెస్ చేయడానికి పోతున్నారు. ఎవ్వరు పెట్టుబడి పెట్టినా సక్సెస్ కారు. మార్కెటింగ్ చేసుకున్నోడు సక్సెస్ అవుతాడు. మనం కంపెనీ పెట్టినంత మాత్రం సక్సెస్ కాము. మార్కెటింగ్ చేసుకోగలిగే దమ్మున్నోడు సక్సెస్ అవుతాడు. మనకు మార్కెటింగ్ నాలెడ్జ్ ఎక్కడ ఉంది? ఎస్పెషల్లీ మన తెలుగు రాష్ట్రాల్లో, ఎస్పెషల్లీ తెలంగాణలో ఎవరన్నా ఒక హోటల్ పెట్టిర్రు అనుకోండి, ఒక రెస్టారెంట్ పెట్టిర్రు, రిసార్ట్. ఈ రెస్టారెంట్ పెట్టిన పర్సను 4 ఎకరాలు 10 ఎకరాలు అమ్ముకొని వచ్చి పెట్టిండు. ఈయన ఏడ కూర్చుంటాడు? కౌంటర్ మీద కూర్చుంటాడు. కట్టింగ్ తెలుసా? క్లీనింగ్ తెలుసా? కుకింగ్ తెలుసా? ఏమీ తెలియకుండా నువ్వు కౌంటర్ మీద కూర్చున్నావు. ఓ రోజు కట్టింగ్ కూడా రాలా, బంద్. ఓ రోజు కుకింగ్ కూడా రాలే, బంద్. ఓ రోజు మాస్టర్ రాలే, బంద్.
ఆ రోజు రెస్టారెంట్ బంద్.
ఈలోపు మనకు బతుకమ్మ వస్తుంది, ఈలోపు గణేష్ చవితి వస్తుంది, ఈలోపు దసరా వస్తుంది, ఈలోపు సుంకులమ్మ అని చెప్పి కట్ట కింద మైసమ్మని, పోషమ్మని, ఇట్లా రకరకాలు 365 రోజుల్లో వాని బర్త్డే, వీని బర్త్డే, వాడి సావుడే, ఈ అన్నీ కలుపుకుంటే దాదాపు 100 రోజులు నువ్వు రెస్టారెంటు, కిరాణా షాపు ఓపెన్ చేయకపోతే సక్సెస్ అవుతావా?
డెఫినెట్గా కాదు.
ఇదే మన వాళ్ళు చేస్తున్న పాపం. మన దగ్గరికి బతకడానికి వచ్చిన మార్వాడీలు ఎందుకు సక్సెస్ అవుతున్నారు? వాడికి దసరా ఉండదా? మనం దసరాలంతా ఎంజాయ్ చేస్తే వాడు దసరాకు సంబంధించిన వస్తువులు అమ్ముతాడు. మనం దీపావళి ఎంజాయ్ చేస్తుంటే వాడు దీపావళికి సంబంధించిన బాంబులు అమ్ముతుంటాడు. వాడు అమ్ముకునే దాంట్లో ఉన్నాడు, మనం ఖర్చు చేసే దాంట్లో ఉన్నాం. కాబట్టి మనం సక్సెస్ కావట్లా. ఇప్పుడు జరుగుతున్న బిజినెస్ల తీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. స్విగ్గీ ఉంది, వీడికి ఎక్కడైనా రెస్టారెంట్ ఉందా? మరి రెస్టారెంట్లందరికీ ఓనర్ ఎట్లా అయ్యిండు? ఈరోజు తాజ్కృష్ణ తాజ్ బంజారాలకు సంబంధించిన టర్న్ ఓవర్ కంటే వీని టర్న్ ఓవర్ ఎక్కువ ఉంది కదా. ఇది నాలెడ్జ్ అంటే. ఈరోజు బస్సు లేనోడు, ఒక్క బస్సు కూడా లేనోడు అభి బస్ అని పెట్టుకొని ఆర్టీసీ బస్సులు కూడా ఓనర్ అవుతుండా లేదా? ఒక్క కారు లేనోడు కూడా ఓలా క్యాబ్ అని పెట్టుకొని అన్ని కార్లకు ఓనర్ అవుతున్నాడా లేదా? ఊబర్ అయ్యి. మనం వాడాల్సింది ఇది, వాడుతున్నది ఇది. ఇది వాడితే చెమట వస్తుంది, ఇది వాడితే చరిత్ర మారుతుంది. ఆ రకమైన మార్కెటింగ్ స్ట్రాటజీ తెలుసుకోవాలనుకుంటే నా దగ్గరికి రండి, ఖచ్చితంగా మీకు ట్రైనప్ చేస్తా. పైసా పెట్టుబడి పెట్టకుండా నోటి మాటనే పెట్టుబడి పెట్టి, అది కూడా నోటి మాట అంటే వాణిని మోసం చేసేది కాదు. గతంలో ఉన్న real estate ఎట్లా, వాడికి తెలుగు పేపరే చదవడం రాదు, ఇంగ్లీష్ సేల్ డీడ్ పట్టుకొని ఓ సోప్ వచ్చారైతే ఓ దేకో సార్, ఏ దేకో సార్, సోప్ వచ్చాయి సార్ అంటే చదువుకున్న మనలాంటి వాళ్ళు కూడా పోయి తీసుకోవచ్చట, తీసుకుందామా?
డెఫినెట్గా తీసుకున్నారు.
ఇది కాబట్టి నేనేం చేస్తున్నా, అటువంటి మోసాలు చేయకుండా నీతిబద్ధంగా, చట్టబద్ధంగా, ధర్మబద్ధంగా మీరు నలుగురికి మేలు చేస్తూ, నలుగురికి అద్భుతమైన అడ్వైజ్ ఇస్తూ, నలుగురిని ధనవంతులను చేస్తూ, మంచి మాటలు చెప్తూ, నలుగురు సలహా ఇస్తూ, నాలుగు మాటలు చేస్తూ వాళ్ళకంటే అద్భుతంగా మనీ సంపాదించే సిస్టమ్ నేను మీకు నేర్పిస్తాను. సో అట్లా ప్లాన్ చేసుకోండి. దానివల్ల ఎంటైర్ మీ కామ్దాన్లో ఎవ్వడు ఎదగని రేంజ్లో ఆర్థికంగా ఎదిగేటట్టు మనం చేయొచ్చు. అట్లా అని చెప్పేసి మీరు ఉద్యోగాలు వదిలేయాల్సిన అవసరం లేదు. మీ ఉద్యోగాలు మీరు చేయండి, మీ బిజినెస్లు మీరు చేయండి. మీరు చేస్తున్న పని చేసుకుంటూ ఫ్రీ టైం ఉంటుంది కదా, ఖాళీ టైం ఉంటుంది కదా, ఆ ఖాళీ టైంని క్యాష్గా మార్చుకునే సిస్టమ్ ఉంది. మీరు ఇప్పటివరకు చదువుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం? సో శ్రీనగర్ కాలనీలో ఉన్నాం. శ్రీనగర్ కాలనీలో రిలయన్స్ ఉందా లేదా?
ఉంది.
ఆ రిలయన్స్లో పనిచేసేది ఈ పరిసర ప్రాంతాలకు సంబంధించిన పిల్లలు. ఆ ల్యాండు శ్రీనగర్ కాలనీకి సంబంధించింది. అండ్ల అమ్మే వస్తువులు శ్రీనగర్ కాలనీ జిల్లాలో రాష్ట్రంలో నుంచి అమ్మేది.
అవును.
అండ్ల కొనుగోలు చేసే కస్టమరు పరిసర ప్రాంతాలకు సంబంధించింది, అవునా కాదా?
అవును.
ఈ రిలయన్స్ ఎవరిది?
ఓనర్ వేరే.
అంబానీ అయినా కాదు?
అంబానీ గారిది.
100% కాదు. మనం ఇప్పటికీ అంబానీ అనుకుంటున్నాం.
అవును.
అంబానీకి బ్రాండ్ మాత్రమే అది. మరి ఆయన కౌంటర్ మీద కూర్చోవట్లేదు, ల్యాండ్ కాదు, A to Z ఏది కాకపోయినా ఓనర్గా ఉన్నాడు. ఎలా సాధ్యమైంది? ఆయన ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నాడు. మరి మనకు బ్రాండ్ లేదా? బ్రాండ్ అంటే 7 అదే ఆఫీసర్ చాయిస్ అది కాదు. ప్రతి ఒక్కరికి ఒక బ్రాండ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఈ తంబు ఉంది. ఈ తంబు ప్రపంచంలో ఎవరికైనా మ్యాచ్ అవుతుందా?
కాదు.
మరి దేవుడు కిందికి పంపించేటప్పుడే నీకంటూ ఒక యూనిక్ కోడ్ ఇచ్చిండు. ఇది నీ బ్రాండు. నీ బ్రాండుకు ప్రపంచంలో ఎవరితో సరిపోల్చుకోలేవు, నువ్వే ఒక బ్రాండు ఎదగమని చెప్పిండు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఉద్యోగం ఈ గమ్ముకు అలవాటు పడ్డ మనం, చదువుల సారం ఉద్యోగమే అనుకున్న మనం, బీటెక్ నెక్స్ట్ అనగానే జాబ్, ఇట్లా జాబులు అనే కల్చర్లో పెట్టుకొని మనం జాబ్ కోసమే పనిచేస్తున్నాము.
Job, software job.
ఆ పేరుతోటి మన బ్రాండ్ని తీసుకెళ్ళి ఆయన కుదవబెట్టినాం.
అందుకే ఈరోజు మైక్రోసాఫ్ట్ ఏదైతే ఉందో, లేదా ప్రేమ్జీకి సంబంధించిందో, లేదా రతన్ టాటాకు సంబంధించిన టాటా కన్సల్టెంట్ ఉందో, వాళ్లకు వన్ డేలో, ప్రపంచంలో ఎవరికైనా 24 అవర్సే కదా, వాళ్లకు వన్ డేలోనే 40 లక్షల గంటల టైం ఉంటుంది. మనం చేస్తే లేబర్, చేయిస్తే ఓనర్. అట్లీస్ట్ మన టైం కూడా మనం వాడుకోవట్లేగా. నేనేమంటుంటే జాబ్ పేరుతోని 10 గంటలు ఇచ్చేసినావు, తల తాకట్టు పెట్టినావు. మిగతా ఏదైతే 14 గంటలు ఉందో 8 గంటలు నిద్రపోయినావు, మిగతా 6 గంటలు ఏం చేస్తున్నావు?
టీవీ.
వాట్సాప్కు టైం, ఫేస్బుక్ టైం, ఫ్యామిలీకి టైం, అన్నీ ఇవ్వగా కూడా ఓ 2 అవర్స్ నీ దగ్గర ఉండట్లేదా? ఈ 2 అవర్స్ కాదు 3 అవర్స్ ఉన్నా నువ్వేం చేస్తున్నావు? ఎప్పుడు అడిగినా బిజీ అని చెప్తున్నావా లేదా?
ఎప్పుడు అడిగినా బిజీ.
మరి ఈ 2 అవర్స్ ఇవన్నీ ఫ్రీగా ఉంటే కూడా బిజీ అని ఎట్లా చెప్తున్నావు? నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. ఎట్లా? నాను ఫ్రీ టైంలో ఉన్నా అని చెప్పుకుంటే బేకారిగాడు అనుకుంటారేమో అనుకోని, నువ్వు అనుకోని లేని బిజీని కూడా తెచ్చి పెట్టుకొని బిజీ అని చెప్తున్నావు. ఒకవేళ నిజంగా నువ్వు అంత బిజీ ఉంటే హోటల్లో ఎందుకు కూర్చుంటున్నావు? టీ కేపులో కూర్చొని బాతకానే వేయొద్దు కదా. బాతకానే వేస్తున్నావు అంటే టైం ఉందా లేదా? ఒకవేళ నీకు టైం లేకపోతే కార్తీక దీప సీరియల్ సంవత్సరాల తరబడి చూడొద్దు కదా. డాక్టర్ బాబు చచ్చిపోతే ఉంది, వంటలకు కోమలకు పోతే ఏమైంది? మీరు చూడబట్టే కదా 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి పోతుంది. లేకపోతే కట్టప్ప వాణ్ణి చంపితే ఏమొచ్చింది? ఇవన్నీ నీకు టైం లేకపోతే చర్చ ఎట్లా జరుగుతుంది? ఇవన్నీ నీకు టైం లేకపోతే నువ్వు బిజీగా ఉంటే ఈరోజు కేసీఆర్ నోటిఫికేషన్ వచ్చింది, ఖచ్చితంగా కేసీఆర్ గెలుస్తాడని నువ్వంటివి, లేదు కేసీఆర్ గెలవడు ఖచ్చితంగా ఓడిపోతాడు ఆయననే, వీళ్ళిద్దరేమో కానీ రేవంత్కి ఏమవుతుంది అని ఇంకో ఆయన, ఇవన్నీ బిజీగా ఉంటే మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే మీరు బిజీగా లేరు, బిజీగా ఉన్నవాడిని నటిస్తున్నారు. ఈ నటన ఎంతకాలం?
ఎవరిని మోసం చేసుకుంటున్నారు?
ఎవరిని మోసం చేయడానికి? మోసం చేయడానికి. ఇప్పుడు ఫుడ్ పెట్టేది నీ ఫ్యామిలీ, నిన్ను నమ్ముకొని బతుకుతున్నది నీ ఫ్యామిలీ. నువ్వు ఎంత నటన చేసినా ప్రపంచం చూస్తుంది, కానీ బాధితులు ఎవరు? నీ ఫ్యామిలీ కోసం ఏం చేస్తున్నావు? ఏం చేయట్లా. కాబట్టే మనం ఇప్పటికీ పేదరికంలో ఉంటున్నాం. చాలామంది ఏమనుకుంటున్నాం, మా తాతగారు నాకేం చేయాల, మా అయ్య ఉన్న 4 ఎకరాలు అమ్మేసా, సరే వాళ్ళు దరిద్రులు, నువ్వేం పొడిచినావో చెప్పు. 36 సంవత్సరాలు 46 సంవత్సరాలు వచ్చినాయి కదా, నువ్వేం పొడిచినావో చెప్పు, ఏముండదు.